Hi friends, welcome to our channel. ఈ చలికాలంలో డాండ్రఫ్ సమస్య ఎక్కువగా ఉంటుంది, అంటే చుండ్రు సమస్య ఎక్కువగా ఉంటుందండి చాలా మందికి. అయితే న్యాచురల్గా ఇంట్లోనే హోమ్ రెమెడీస్ చేసి చుండ్రునైతే పోగొట్టుకోవచ్చు. మందారం ఆకులు ఒక కప్పు, మందారం పువ్వులు ఒక కప్పు, ఈ రెండు కప్పులను పేస్ట్ చేసి అప్లై చేసుకొని ఒక గంట తర్వాత హెడ్ బాత్ చేయాలండి. చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది డాండ్రఫ్ అయితే, చాలా గ్రోత్ వస్తుంది హెయిర్ కూడా. ఈ పేస్ట్ అనేది నల్లగా జుట్టు మారడానికి మరియు చుండ్రు అయితే చాలా వరకు తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఇంకా బాగా చుండ్రు ఎక్కువగా ఉందనుకోండి, అస్సలు పోవట్లేదు, సో వాళ్ళకైతే లేత వేపాకులు ఒక కప్పు వరకు తెచ్చుకొని పేస్ట్ చేసుకొని జుట్టుకైతే అప్లై చేసుకోవాలి మాడకి. అప్పుడు 1 అవర్ వరకు ఉంచుకున్న తర్వాత క్లీన్ గా హెడ్ బాత్ చేసేయాలి. సో అప్పుడు నీట్ గా పోతుందండి, నల్లగా ఒత్తుగా కురులు వస్తాయి, చాలా డాండ్రఫ్ అయితే పోతుంది. చాలా వరకు చుండ్రు తగ్గి డాండ్రఫ్ అంతా పోతుందండి. హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది. చాలా న్యాచురల్ గా మనమైతే జుట్టుని చాలా మందంగా నేను చూపిస్తున్నాను కదా, నా జుట్టు లాగా మీ జుట్టు కూడా ఒత్తుగా పొడవుగా తిక్కుగా పెరుగుతూ ఉంటుందండి. నేను చెప్పే న్యాచురల్ ఇంట్లోనే తయారు చేసుకోండి హోమ్ రెమెడీస్. ఇంకా ఎలాంటి కెమికల్స్ ఎక్కువగా ఉన్న షాంపూస్, సీరమ్స్, ఆయిల్స్ ఎక్కువగా వాడడం వల్ల అయితే హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఏవేవో షాంపూస్ అని ఎక్కువ కాస్ట్లీవి తెచ్చుకొని వాడుతూ ఉంటారు బయటవైతే, వాటి వల్ల ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే వాటిలో ఎక్కువగా కెమికల్స్ ఎక్కువగా యాడ్ చేస్తారు. సో ఆ కెమికల్స్ వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో నేను చెప్పే విధంగా కొన్ని టిప్స్ అయితే ఇంట్లోనే న్యాచురల్ గా ఆర్గానిక్ గా మంచిగా రెడీ చేసుకొని వాడండి. నా జుట్టు లాగా ఎంత మందంగా ఉందో చూసారు కండి. ఇవైతే నాకు 2 మంత్స్ లో గ్రోత్ వచ్చింది జుట్టు అయితే. మీ జుట్టు కూడా ఇలా గ్రోత్ వస్తది. చాలా న్యాచురల్ గా పెంచుకోవచ్చు జుట్టుని, ఇంకా చాలా బాగుంటుంది. ప్రజెంట్ చలికాలం కాబట్టి చుండ్రు సమస్య ఎక్కువగా ఉంటుంది, డాండ్రఫ్ అయితే ఎక్కువ అవుతూ ఉంటుంది. ఆ డాండ్రఫ్ పోవడానికి కొత్త కొత్త షాంపూస్, కొత్త కొత్త ఆయిల్స్, సీరమ్స్ అని ఏవేవో యూజ్ చేస్తూ ఉంటారు. సో వాటి వల్ల ఎలాంటి యూజ్ ఉండకుండా మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తూ ఉంటాయండి. చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి వాటి వల్ల అయితే, కెమికల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. చూస్తున్నారు కదా నా జుట్టు అయితే ఎంత మందంగా ఒత్తుగా పొడవుగా పెరిగిందో. ఇంకా నేనైతే న్యాచురల్ గా ఇంట్లోనే కొన్ని తయారు చేసి చూపిస్తాను ఇంకా కొన్ని వీడియోలలో అయితే, వాటినైతే ఉపయోగించండి. చాలా బాగా న్యాచురల్ గా గ్రోత్ వస్తుంది జుట్టు అనేది. ఈ చుండ్రు పోవడానికి ఎలాంటి ఎలర్జీ ఉన్నా కూడా ఇంకా వేపాకులు అయితే లేత వేపాకులను అయితే మంచిగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. నీట్ గా క్లీన్ చేసుకోండి. లైట్ గా షాంపూ యూజ్ చేయండి. హెవీ షాంపూస్ ఎక్కువ కెమికల్స్ ఉన్న షాంపూస్ అయితే యూజ్ చేయకండి. కెమికల్స్ ఎక్కువగా ఉన్న షాంపూ వల్ల జుట్టు ఎక్కువగా ఊడుతుంది. చూసారుగా నా జుట్టు ఎంత మందంగా పెరిగిందో.
చాలా మంది జుట్టు ఊడిపోతూ బాగా బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. సో నేను చెప్పే కొన్ని పాటించండి టిప్స్ అయితే చాలా హెయిర్ గ్రోత్ వస్తుంటది. నా జుట్టు లాగా మీ జుట్టు కూడా ఇంకా ఎంత సిల్కీగా హెయిర్ అయితే చాలా గ్రోత్ వచ్చి షైనీగా బ్లాక్ గా మంచిగా తిక్కుగా పెరుగుతూ ఉంటుంది. 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. డాండ్రఫ్ అయితే ఖచ్చితంగా పోతుంది. జెన్యున్ గా నేను చెప్తున్నాను చేసి మరి. ఇంకా చాలా న్యాచురల్ గా హెయిర్ అయితే గ్రోత్ చేసుకోవచ్చు. ఎక్కువగా వాటర్ తాగుతూ మంచి డైట్ తీసుకుంటూ ఇంకా మంచిగా హెడ్ బాత్ చేస్తూ వీక్లీ న్యాచురల్ గా హోమ్ రెమెడీస్ తోటి ఇంట్లోనే న్యాచురల్ గా జుట్టునైతే చాలా పొడవుగా మందంగా నా జుట్టు లాగా మీ జుట్టు కూడా పెంచుకోవచ్చు. సో నేను చెప్పే కొన్ని టిప్స్ అయితే మంచిగా పాటించండి. ఈ టిప్స్ అయితే మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగా జుట్టు అయితే పెరుగుతుంది. వారంలో 2-3 సార్లు అయితే తలస్నానం చేయాలి. ఇంకా నీట్గా ఆయిల్ మసాజ్ చేసుకొని, ఆయిల్ మసాజ్ చేసుకున్న తర్వాత నీట్గా అల్లేసుకున్న తర్వాత అయితే క్లీన్గా ఉంచుకోండి హెయిర్ని అయితే. సో ఎలాంటి హెయిర్ ఫాల్ జరగదు. సో చాలా జాగ్రత్తగా కేర్ తీసుకుంటే మంచిగా హెయిర్ గ్రోత్ అవుతూ ఉంటుంది. చాలా వరకు ఛాన్స్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. డాండ్రఫ్ ఎక్కువగా ఉంటే మాత్రం ఇంకా ఫేస్ మీద పింపుల్స్, ఇంకా ఆయిలీ ఆయిలీ స్కిన్ ఉంటూ ఉంటుంది. సో దానివల్ల చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా కొంచెం మంది లెమన్ పెడుతూ ఉంటారు. లెమన్ ఎక్కువ యాసిడ్, సో అలా చేయకండి. లెమన్ డైరెక్ట్ గా అప్లై చేయొద్దు. లెమన్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎక్కువగా హెయిర్ ఫాల్ జరుగుతుంది. ఎందుకంటే లెమన్ లో యాసిడ్ గుణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా లెమన్ అయితే తీసుకోకండి. డైరెక్ట్ గా తీసుకోవడం ఇంకా మంచిది కాదు, ఎక్కువ జుట్టు ఊడిపోవడానికి కారణం అవుతుంది. సో లెమన్ అయితే డైరెక్ట్ గా తీసుకోకండి, నాకు న్యాచురల్ గా తీసుకోండి. చాలా వరకు హెయిర్ గ్రోత్ వస్తుంది, మంచిగా డాండ్రఫ్ అయితే పోతుంటది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ ద్వారా చెప్పండి. అండ్ ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా నన్ను అడగవచ్చు friends. Thank you, thank you so much. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. Thank you, thank you.